ఏపీ తెలంగాణ రైతు సోదరులకు నా నమస్కారం అండి. నా పేరు వచ్చి శేఖర్ అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి శేఖర్ డైరీ ఫామ్ అండి. మా డైరీ ఫామ్లో ప్యూర్ క్వాలిటీ ముర్రా గేదెలు అయితే 365 రోజులు కూడా అమ్మకానికి ఉంటాయండి. ఈ గేదె అయితే కనుక ఇప్పుడే డెలివరీ అయిందండి. దూడ ఆడదూడ పుట్టిందండి. ఇంకా మై కూడా వేయలేదండి ఇంకానే. చూడండి, పాలు అయితే తాగిస్తాం జరుగుతుందండి. చూసుకోండి క్వాలిటీ, బుర్ర కూడా చూసుకోండి, చిన్న రింగు, A1 top quality అండి. ప్యూర్ ముర్రా గేదె అండి ఇది. డెలివరీ అయితే ఇప్పుడే అయిందండి. చూసుకోండి, ఇంకా మాయి కూడా ఇంకా వేయలేదండి గేదె అయితే. చూడండి క్వాలిటీ A1 top quality అండి. ఇంకా ఇలాంటి టాప్ క్వాలిటీ ప్యూర్ ముర్రా గేదెలు మీలో ఎవరికన్నా కావాలంటే కనుక స్క్రీన్ మీద అయితే నా నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా కాల్ చేసి మా డైరీ ఫామ్కి రావచ్చు. తక్కువ ధరలో క్వాలిటీ గేదెలు అయితే మేము సప్లై చేయడం జరుగుతుంది. దూడ వచ్చేసి ఆడదూడ అండి దీనిది. ఇంకా మాయి కూడా వేయలేదండి. ఇలాంటి top quality pure quality Murrah ఉంటాయండి మా డైరీ ఫామ్లో. మీరు పాలు అయ్యి చూసుకుంటే ఇక్కడ మీరు తీసుకోవచ్చండి గేదెలను అయితే. క్వాలిటీ గేదెలండి. రేట్లు కూడా ఇప్పుడు తగ్గడం జరిగిందండి. ఇప్పుడు గేదెలు అయితే మనకి పాలని బట్టి మీకు క్వాలిటీని బట్టి గేదె రేట్ అయితే ఉందండి. ఇప్పుడు మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బురుగుపూడి అండి. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి స్క్రీన్ మీద అయితే నా నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా ఎప్పుడైనా కూడా కాల్ చేసి మా డైరీకి రావచ్చు. మీరు పాలు అవి చూసుకుని గేదెలను అయితే తీసుకోవచ్చండి. మీరు రెండు పూటలు పాలు చూసుకోవచ్చండి. ఇక్కడ మా డైరీ ఫామ్ నుంచి మీకు లెటర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.